హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుండరా? తమ్నేల్ చూసినాక మీకు అర్థమై ఉంటుంది ఈ వీడియో దేని గురించి అని. ఫైనల్గా UK లో ఇల్లు ఖాళీ చేసి ఇండియాకి వచ్చే టైం వచ్చేసింది. అసలు మేము యూకేకి ఎందుకు వచ్చినాము, మళ్ళా తిరిగి ఇండియాకి ఎందుకు పోతున్నాము అనే విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తాను. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే అంతో ఎంతో అర్థమై ఉంటుంది మేమైతే UK లో సెటిల్ అవ్వడానికైతే రాలేదు అని. మా హస్బెండ్ అయితే ఆన్ సైట్లో వచ్చినాడు, ఇంకా మేము ముగ్గురము డిపెండెంట్స్ లాగా వచ్చినామన్నమాట ఇక్కడికి. మేమైతే స్పెషల్గా ఖర్చు పెట్టుకొని అయితే రాలేదు. చాలామంది లక్షలు లక్షలు ఖర్చు పెట్టి స్పాన్సర్షిప్ కొనుక్కొని ఇక్కడే సెటిల్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు. నాకు కానీ మా హస్బెండ్కి కానీ అంత డబ్బులు ఖర్చు పెట్టి ఇక్కడ సెటిల్ అవ్వడం ఇష్టం లేదు. ఇక్కడ సెటిల్ కావడానికి ఖర్చు పెట్టి అదే డబ్బులు మన చేతుల్లో ఉంటే మన కంట్రీలో మనం హ్యాపీగా దర్జాగా బతకచ్చు కదా అని అనిపిస్తూ ఉంటుంది మాకైతే. ఇక్కడ మనం ఎన్నేళ్ళు ఉన్నా నాన్ లోకల్ అనే ఫీలింగే ఉంటుంది కానీ మన అనే ఫీలింగ్ అయితే రాదు. మనం చేతి నుంచి డబ్బులు ఖర్చు పెట్టే పని లేకుండా ఎవరన్నా ఫ్రీగా స్పాన్సర్షిప్ ఇచ్చినా లేదంటే ఇట్లా ఆన్సైట్ పంపించినా కానీ వచ్చి ఒక 2 ఏళ్ళో 3 ఏళ్ళో 4 ఏళ్ళో ఎన్నేళ్ళు అవకాశం ఉంటే అన్నేళ్ళు ఉండి అంతో ఎంతో డబ్బులు సంపాదించుకొని మన కంట్రీకి మనం పోయి హ్యాపీగా ఉండాలా అనేది మా కాన్సెప్ట్. ఇండియాలో గనక మా హస్బెండ్కు 6 అంకెల జీతం గిన వచ్చా ఉంటే మేము ఇంత దూరం వచ్చి ఉండే వాళ్ళమే కాదు. సరే కంపెనీ వాళ్ళు ఫ్రీగా పంపించమంటున్నారు, అంతో ఎంతో డబ్బులన్నా మిగులుతుంది కదా, రూపాయి మిగిలినా మిగిలినట్టే కదా, ఇండియాలో జీతం తక్కువైనప్పుడు తప్పదు కదా, అందులో వేరే దేశం చూసినట్టు ఉంటుంది, పిల్లలు 2 ఏళ్ళు అక్కడ స్కూలుకు పోయినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో మాత్రమే వచ్చినాము. ఇండియాలో మీకు గనక 6 అంకెల జీతం వచ్చా ఉంటే ఇంత దూరం రావడం వేస్ట్ అసలు. ఎందుకంటే మేము ఈడికి వచ్చినాక మాకు అర్థమైంది ఫ్యామిలీతో ఉంటే డబ్బులు అసలు ఏం మిగలవు అని. రెంట్లు అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. ఇప్పుడు మేము ఉండే ఇల్లు 1450 పౌండ్లు, అంటే 1,45,000 బాడిగ కడతాము. ఇప్పుడు మేము ఖాళీ చేస్తామని చెప్పినాం కదా, చెప్పినాక వాళ్ళు మార్కెట్లో పెట్టుకున్నారు ఆన్లైన్లో. ఎంత పెట్టినారు రెంటు అని చూస్తే 1600 పౌండ్లు పెట్టినారు. అంటే 1,60,000 రెంట్కే పోతుంది అనమాట. ఇప్పుడు మేము ఉండే ఇంటిని ఇంకా దానికి 150 పౌండ్లు పెంచి పెట్టినారు రెంటు, అంటే 1600 పౌండ్లు చేసినారనమాట. చాలా విపరీతంగా పెంచేసినారు రెంట్ అయితే. మళ్ళా ఇల్లు ఏమన్నా చాలా పెద్దగా ఉంటుందా అంటే అది లేదు. నేను ఇంతకుముందు హోమ్ టూర్ చేసినాను మేము ఉండే ఇల్లు. మీలో ఎవరైనా చూడకపోతే చూడండి, లింకు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫారిన్ కంట్రీస్లో సెటిల్ అవ్వడానికి, సెటిల్ అయినాక ఎన్నెన్నో త్యాగాలు చేయాల్సి వస్తుంది. Food, relatives, friends, social life, functions, festivals అన్నీ సాక్రిఫైస్ చేయాలా, ఊరికనే కాదు. ఎన్ని సాక్రిఫైస్ చేసుకుంటా ఏడున్న 1.5 సంవత్సరంలో నాకేమనిపించిందంటే, నా మనసులో నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే ఇది, అసలు జీవితం అంటే ఏంది? హ్యాపీగా జీవించడమే కదా. అట్లాంటిది ఏ జీవము లేని జీవితాన్ని ఇక్కడ జీవించడం ఎందుకు అని అనుకుంటా ఉంటాం మేమిద్దరం అయితే.
అఫ్కోర్స్ ఒక్కొక్కరి పాయింట్ ఆఫ్ వ్యూలో హ్యాపీనెస్ అనేది ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమందికి డబ్బులు ఎక్కువగా సంపాదిస్తేనే హ్యాపీనెస్, కొంతమందికి ఎక్కువగా రిలేటివ్స్తో కలిసిపోయి ఫంక్షన్స్లో అట్లా ఇట్లా మనుషులతోటి కలుస్తూ ఉంటే హ్యాపీనెస్, కొంతమందికి అలోన్గా ఉంటేనే హ్యాపీనెస్. సో ఎవరి హ్యాపీనెస్ వాళ్ళది. నాకు అనిపించింది అయితే నేను చెప్పిన ఈ వీడియోలో. మామిడికాయలు, తాటి ముంజలు, జామకాయలు, కర్బూజకాయలు, కొబ్బరి బోండాలు ఇట్లా చెప్పుకుంటా పోతే లిస్టు చాలానే ఉంది. ఈ 1.5 సంవత్సరంలో ఇవన్నీ చాలా మిస్ అయినా. తిండి కోసం అంత మంచి ఫారిన్ లైఫ్ను వదులుకుంటారా అని చాలామంది అనుకోవచ్చు. మనకు నచ్చిన తిండి, ఇష్టమైన తిండి తినలేనప్పుడు ఎంత మంచి ఫారిన్ కంట్రీలో ఉంటే ఏం లాభము, ఎంత డబ్బులు సంపాదించుకుంటే ఏం లాభం. మా హస్బెండ్కి అయితే ఇక్కడ ఇంకా ప్రాజెక్ట్ అయిపోయింది. అందులో మా పిల్లలు కూడా ఇంకా పెద్ద పిల్లలు అయిపోయారు కదా. మా పెద్దమ్మాయి ఇప్పుడు 6th అయిపోయి నెక్స్ట్ ఇయర్ 7thకి పోతుంది అనమాట. మాకు ఇక్కడ సెటిల్ అయ్యే ఉద్దేశం ఎట్లాగూ లేదు కాబట్టి ఇంకా హయ్యర్ క్లాస్కి వెళ్ళే కొద్దీ పిల్లలకి ఎడ్యుకేషన్ ఇబ్బంది అవుతుంది కదా. మళ్ళీ మనం అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ప్యాటర్న్ వేరుంటుంది, ఇక్కడ ప్యాటర్న్ వేరుంటుంది, అక్కడ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అంతా సిస్టమ్ కొంచెం వేరే ఉంటుంది కదా. మళ్ళీ లాంగ్వేజెస్ కూడా ఉంటాయి, పిల్లలు ఇబ్బంది పడతారు. ఇంకా ఇప్పుడే వెళ్ళిపోదాము అనే ఉద్దేశంతో ఇంకా బ్యాక్ వచ్చేస్తున్నాము. దానికి తోడు 7th class నుంచి ఇక్కడ సెకండరీ స్కూల్కి వెళ్తారు పిల్లలు, అంటే వేరే స్కూల్ అనమాట. 6th వరకు ప్రైమరీ, 7th నుంచి సెకండరీ. మనకి మన కంట్రీలో ఇంటరు, డిగ్రీ అట్లా వచ్చినప్పుడు మాత్రమే మేము పెద్ద పిల్లలం అయ్యాము అనే ఫీలింగ్లో ఉంటారు పిల్లలు. కానీ ఇక్కడ 7th, 8thకి వచ్చినారంటే ఇంకా వాళ్ళు మేము పెద్దోళ్ళం అయిపోయినాము అనే ఫీలింగ్లో ఉంటారు. ఇంకా మా ఓన్ డెసిషన్స్ అన్నట్టు ఉంటారు. వాళ్ళకి పర్సనల్గా ఒక మొబైల్ ఉండాలి అన్నట్టు ఉంటారు. సో అవన్నీ కూడా మన కల్చర్కి మాకైతే సెట్ కావులే అనేసి అది కూడా ఒక రీజను ఇండియాకి వెళ్ళిపోవడానికి. ఇండియాలో ఒకవేళ మీరు 1.5 లక్ష, 2 లక్షలు ఫీజులు కట్టి స్కూళ్ళల్లో జాయిన్ చేయించుకోగలిగితే లండన్ స్కూల్ కూడా ఆ స్కూల్ లాగానే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏముండదు. ఇంకా మేము అంతంత ఫీజులు కూడా ఇండియాలో కట్టి చదివలేంలే, సరే ఎట్లాగో ఫ్రీగా కంపెనీ తరపున వచ్చాం కదా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రీగా ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఇక్కడ వెళ్ళినా కానీ వాళ్ళకి కొంచెం ఇంగ్లీష్ స్కిల్స్ అవి డెవలప్ అవుతాయి కదా అనే ఉద్దేశంతో కూడా వచ్చినామన్నమాట. మా పిల్లోళ్ళు కూడా మేలో ఇండియాకి రావడానికి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. వాళ్ళు కూడా మామిడికాయలు, తాటిరుంజలు, వాళ్ళ ఫ్రెండ్స్ను ఇట్లా చాలా మిస్ అవుతున్నారు. ఇల్లు కూడా ఇప్పటి నుంచి సర్దడం స్టార్ట్ చేసిన. ఇప్పటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క రూము సర్దుకుంటా పోతూ ఉంటే అప్పటికి నిదానంగా అయిపోతుంది కదా. పడేయాల్సినట్టు పడేసి, బ్యాగులో పెట్టాల్సినట్టు బ్యాగులో పెట్టి సర్దుదాంలని స్టార్ట్ చేసిన. ఈ హాల్లో చూడండి, ఇవన్నీ మా పిల్లోళ్ళు రోజు ఒకటి క్రాఫ్ట్ అని ఆ లైబ్రరీకి పోయి రోజు ఒక క్రాఫ్ట్ చేసి తెచ్చి ఇంట్లో పడేసినారు. పడేద్దామంటే ఒప్పుకోరు. లేదు లేదు మేము కష్టపడి చేసినాం కదా ఉండి అంటారు. సరే అమ్మా ఎట్లాగూ ఇండియాకు పోయేటప్పుడు పడేసిపోవాల్సినటియే కదా, పడేద్దాంలే ఎప్పుడు అంటే, ఆహా లేదు అప్పుడు దాకా ఉంటాయిలే, లేదంటే కొన్ని ఇండియాకు తీసుకుపోదాంలే అంటారు. ఈ క్రాఫ్ట్లన్నీ ఇండియాకి ఎందుకు, కావాలంటే ఇండియాలో మళ్ళా చేసుకుందరు కదా అంటే, ఆహా పడేయనీలే, కొన్ని ఉండిచ్చినా కొన్ని పడేసిన.
ఇంకా ఈ బుక్స్ అయితే లైబ్రరీ నుంచి రోజుకొక బుక్ బారో చేస్తా వచ్చినారు. లైబ్రరీలో ఉండే సగం బుక్కులు మా ఇంట్లో ఉండయేమో అన్నట్టుంది. మేము ఇండియాకు వచ్చే UK లో మిస్ అయ్యేది ఏందిరా అంటే అది లైబ్రరీ, లైబ్రరీలో ఉండే ఈ బుక్స్, ఇదొక్కటి మాత్రమే. మేము ఈ 1.5 సంవత్సరము బోరు కొట్టకుండా UK లో ఉండగలిగినామంటే అది ఈ పక్కనే ఉండే లైబ్రరీ వల్ల మాత్రమే. ఈ విషయం నేను చాలాసార్లు చెప్పిన వీడియోలలో. ఇంకా ఇక్కడైతే ఇదంతా సర్దేసిన, పడేయాల్సినట్టు పడేసి కొన్ని బుక్స్ అవి బ్యాగ్లో పెట్టాల్సినట్టు పెట్టేసిన. ఈ గోడకుండే క్రాఫ్ట్ మాత్రము అట్లే ఉండిచ్చేసిన. ఇంకా ఇల్లు ఖాళీ చేసే ముందు రోజు అయినా కానీ అట్లా పడేసి వెళ్ళిపోవచ్చు కదా అని అట్లే ఉండిచ్చిన. ఇంకా ఈ టేబుల్ మీద బుక్స్ అన్నీ కూడా ఇట్లా నీట్గా పెట్టేసినాను అనమాట. ఇవన్నీ కూడా నెక్స్ట్ టైము లైబ్రరీకి పోయినప్పుడు రిటర్న్ ఇచ్చేయాలా. ఏంటోనండి UK అంటాం కానీ అసలు ఇక్కడ ఇళ్ళల్లో అన్నీ చాలా డెలికేటెడ్గా ఉంటాయి. నేను పొద్దున్నే జస్ట్ ఈ డెస్క్ ఇట్లా లాగుతూ ఉంటే పైన ఏదో స్పూను ఏదో తగులుకున్నట్టుంది. ఇంకా పసక్కమని ఆ పైన డెస్క్కు ఆ షీటు జస్ట్ ఊరికట్లా అతికించి పెట్టినారు వాళ్ళు. అదంతా చినిగిపోయి ఇట్లా లేసి వచ్చేసింది అనమాట. మనకి మామూలుగా ఇండియాలో ఆ వుడ్కి బాగా అతికిస్తారు కదా, అదంత ఈజీగా అట్లా లేచి రాదు. మరి ఇదేందో ఊరికి అట్లా అట్లా అతికించి పెట్టినారు. నేను జస్ట్ అట్లా లాగుతానే అంతా ఆ పక్క ఈ పక్క మొత్తం ఇట్లా చీలు వచ్చేసింది. ఈ షీట్ని ఎట్లా అతికేయాలనో ఏమో అర్థం కాలే. ఇట్లా ఫెవికాల్ లాంటిది ఏమన్నా వేసినా అతుక్కుంటుందో లేదో తెలియట్లే. ఆ పక్క ఈ పక్క వైట్ టేప్ వేసినా కానీ ఇంకా వాళ్ళకి తెలిసిపోతుంది. కొంచెం చిన్న గీత పన్నా కానీ వీళ్ళు ఇంకా వేలు లక్షల్లోనే ఉంటాయి బిల్లులు, తక్కువ ఉండదు. దీనికి వీళ్ళు ఎంత బిల్లు ఇచ్చారో ఏమో. ఇట్లాంటివి చిన్న చిన్నవి ఒక 2-3 చోట్ల ఉన్నాయి డ్యామేజ్లు, తెలియకుండానే ఊరికి అట్లా తగులుతానే పడిపోయినాయి. ఏం చేయాలా? ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా ఇది అతికించేదానికి ఏమన్నా ఐడియాస్ ఉంటే ఒకరోజు చెప్పండి కమెంట్ బాక్స్లో. ఇంకా వారం నుంచి ఇల్లు సర్దే పనిలోనే ఉండా. ఎందుకంటే వీళ్ళు మార్కెట్లో పెట్టుకున్నారు కాబట్టి ఎవరన్నా ఇల్లు రెంట్కు తీసుకోవడానికి ఇల్లు చూడ్డానికి వచ్చారనమాట. వాళ్ళు వచ్చినప్పుడు ఇంకొకరు నీట్గా ఉండాలి కదా ఇల్లు, అందుకని అన్నీ సర్ది తుడిచి కడిగే పనిలోనే ఉండా. మనకు ముందుగా ఫోన్ చేసి అడుగుతారనమాట, ఈ వారంలో ఏదో ఒక రోజు మాకు టైం ఇవ్వండి ఇట్లా వ్యూయింగ్ పెట్టుకుంటాము అని. ఈ వారంలో కూడా రేపు వచ్చామని చెప్పినారు. అదండి ఈరోజు వీడియోలో నేను చెప్పాలనుకునే విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నచ్చినట్లయితే. Thank you so much for watching. Bye.